మావయ్య, మీ అమ్మాయికి నెలలు నిండాయి. ఈ కొండ ప్రాంతం నుండి హాస్పిటల్కి వెళ్ళాలంటే డోలె కట్టి తీసుకువెళ్ళాలి. అంత కష్టం ఎందుకు? నేను మీ అమ్మాయిని నాతో మా ఊరు తీసుకెళ్ళి ప్రసవం చేయిస్తాను. ఇప్పుడంత కష్టం లేదు అల్లుడు గారు.
కొండ శిఖర గ్రామాల్లో ప్రతి ఒక్కరికి వైద్యం అందుబాటులో ఉండాలన్న లక్ష్యంతో కూటమి ప్రభుత్వం గిరి వైద్య కేంద్రం పేరిట కంటైనర్ ఆసుపత్రుల ఏర్పాటుకి శ్రీకారం చుట్టింది. ఇన్నాళ్ళు అనారోగ్యానికి గురైన వారిని, ప్రసవాల కోసం గర్భిణులను డోలె కట్టి మోసుకుంటూ కొండల మీద నుండి కిందకి తీసుకెళ్లాల్సిన పరిస్థితి ఉండేది.
కూటమి ప్రభుత్వం వచ్చాక ఈ డోలీల మోతకు స్వస్తి పలకాలని సీఎం చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతో గిరి ఆరోగ్య కేంద్రం అని నామకరణం చేసి కంటైనర్ ఆసుపత్రుల్ని నెలకొల్పారు.
ఈ కంటైనర్ ఆసుపత్రిలో వైద్యుని గది, రోగులకు నాలుగు బెడ్లతో కూడిన గది, టీవీ బాల్కనీ కూడా ఏర్పాటు చేస్తున్నారు.
మొత్తం పదిహేను రకాల వైద్య పరీక్షలు చేయబోతున్నారు. బాబుకి జ్వరం వచ్చింది. ఇదివరకు జ్వరం వస్తే డోలి కట్టి ఎక్కడికో తీసుకెళ్లేవాళ్ళం. కానీ ఇప్పుడు ఈ కంటైనర్ హాస్పిటల్లో ఇక్కడే వైద్యం చేస్తున్నారు. బాబు త్వరగా కోలుకున్నాడు. కొండ ప్రాంత ప్రజల వైద్యం కోసం గిరి ఆరోగ్య కేంద్రాలు కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. కొండ ప్రాంత ప్రజలకి మెరుగైన వైద్యం అందిస్తుంది.
ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం.